హాయ్ గాయ్స్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మన ఛానల్లో గివ్ అవే నడుస్తుందండి. ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి కూడా ఒక లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి శారీ అయితే గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. సో లాస్ట్ టైం విన్ అయిన వాళ్ళు కూడా సండే తెలుస్తుంది అన్నట్లుగా సండే లైవ్ అయితే పెడుతున్నానండి. ఇంకా కూడా మీరు ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా ఉంది కాబట్టి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేసండి. దీనికి మీరు చేయాల్సింది అలా ఏం లేదు, సబ్స్క్రైబ్ చేయండి ఎక్స్ప్లోర్ విత్ వేద ఛానల్ని. అలాగే ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ విత్ పేజ్ని ఫాలో అయిపోయి స్క్రీన్ షాట్స్ అనేది స్క్రీన్ మీద కనబడే నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా అండి. సో ఇప్పుడు ఏంటంటే గైస్, ఈ రోజు నేను ప్రజెంట్ అనంతపూర్లోని టవర్ క్లాక్ దగ్గర పోలీస్ కాంప్లెక్స్లో ఉన్న లక్ష్మీ శారీ కలెక్షన్లో అయితే ఉన్నానండి. హోల్సేల్ అండ్ రిటైల్ ప్రైజెస్లో వీళ్ళ దగ్గర అద్భుతమైన శారీస్ దొరుకుతాయి. ఎందుకు అద్భుతమైన చెప్తున్నానంటే లాస్ట్ వన్ ఇయర్ క్రితం మనం చేసామన్నమాట వీళ్ళ దగ్గర శారీస్. సో మళ్ళీ ఇటు సైడ్ అంటే అప్డేటెడ్ కలెక్షన్ వచ్చిన తర్వాత చేద్దామని చెప్పేసి నేను చాలా గ్యాప్ తీసుకున్నాను. సో ఈ శ్రావణానికి ఆషాఢానికి మీ అందరికీ కూడా బెస్ట్ కలెక్షన్ చూపించడానికి అయితే వచ్చేసాను అన్నట్లు. ఇంకా హోల్సేల్ కంటే ఇంకా తక్కువ ప్రైజెస్లో almost equal to Surat price అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి అద్భుతమైన అవకాశం. అలాగే రిటైల్ ప్రైజెస్లో ఏమైనా పెట్టుబడులు కానివ్వండి, బల్క్గా కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. వీళ్ళ దగ్గర మీకు పట్టు saris, fancy saris, daily wear saris దగ్గర నుంచి టాప్స్, లెగి నైటీస్ ఇవన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. సో లొకేషన్ అడ్రస్ చూసుకున్నట్లయితే అనంతపూర్ టవర్ క్లాక్ దగ్గర పోలీస్ కాంప్లెక్స్లో forty three B shop number అండి. సో ఒకవేళ మీరు టవర్ క్లాక్ దగ్గర దొడవంక, కళ్యాణదుర్గం రోడ్, బళ్ళారి బైపాస్ ఇట్లా రావాల్సిన వాళ్ళు టవర్ క్లాక్ దగ్గర మీకు ఎస్ఎస్ ప్యారడైజ్ అయితే ఉంది కదా, ప్యారడైజ్ డెడ్ ఆపోజిట్ అందులో మనకు మనకు మీకు అందరికీ తెలుసు మార్కెట్ రోడ్ అన్నట్లు. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందు రాగానే హరికరణ్ హరిహరన్ కూల్ డ్రింక్ షాప్ ఆపోజిట్లో షాప్ వస్తుంది. అండ్ టూ ఎంట్రన్సెస్ ఉంటాయి. సో టూ ఒక సైడ్ వచ్చేసి మీకు మెయిన్ పోలీస్ కాంప్లెక్స్ వస్తుంది, ఇంకో వచ్చేసి మెయిన్ రోడ్లో అయితే ఒక ఎంట్రన్స్ అయితే ఉంటుంది అన్నట్లు ఇంకా మార్కెట్ రోడ్లో. సో ఇది కూడా మీకు ఈజీగా కార్నర్ బిట్లోనే ఉంటుంది కాబట్టి ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది. సో ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేసుకోరండి. ఇవాళ ఉన్న బెస్ట్ కలెక్షన్ అంతా కూడా ఇవాళ వీడియోలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అండ్ మంచి మంచి ఆఫర్స్ కూడా పెట్టారంట. ఆఫర్స్ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. ఇక్కడ నెక్స్ట్ వీడియోలో స్టార్ట్ అయిపోతాం. Without any further delay let's get into video. So guys, actually ఇందాక నేను చెప్పాను కదా ఒక ఆఫర్ అయితే పెడుతున్నారు ఆషాఢ శ్రావణానికి అని చెప్పేసి లక్ష్మీ శారీస్ కలెక్షన్ వాళ్ళు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయాలి ఈ ఆఫరు. సో ఫస్ట్ అయితే మీకు ఈ శారీ చూపిస్తాను. కోటా శారీ అండి, విత్ సిల్వర్, మీకు చూస్తుంటే కాపర్ వీవింగ్తో వచ్చేస్తుంది శారీ మొత్తం. చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇవే కాదు, మనకి యాక్చువల్గా ఏంటంటే ఆర్గాంజా పట్టులో అనమాట, వెయిట్లెస్ ఆర్గాంజా పట్టు శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో వీళ్ళు ఇస్తున్న ఆఫర్ వింటే మాత్రం మతి పోతుంది నిజంగానే. మీకు చెప్తాను ఏంటనేది ఆఫర్ అనేది. ఒకసారి అయితే కలెక్షన్ అయితే చూపిస్తాను. సో చూడండి ఈ విధంగా టిష్యూ శారీస్ ఇంకా చూడండి, టిష్యూలో కూడా మీకు మంచి క్వాలిటీతో ఉన్న శారీస్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడండి పళ్ళు పాటు, అలాగే మీకు శారీ పార్ట్ అనమాట ఇదంతా కూడా. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు ఆర్గాంజాలోనే అండి, సాఫ్ట్ సిల్క్లో అయితే వస్తుంది ఆర్గాంజాలోనే. సో బ్లౌజెస్ కానీ అవ్వా ఈ శారీస్ అయితే అండి, లైక్ మీకు ఏం చెప్పాలంటే కోటా శారీస్ అయితే మీకు వీవింగ్ శారీస్ చాలా చాలా బాగున్నాయి. అండ్ అఫిషియల్ లుక్ ఉంటుంది, అలాగే ఎవరైనా కూడా వేర్ చేయొచ్చు అనమాట. సో పళ్ళు చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే గైస్, టూ శారీస్ కొంటే ఓన్లీ పద్నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఎంఆర్పి ఎంతైనా ఉన్నాయండి వీటిపైన. యాక్చువల్గా మీకు చెప్పాలన్నట్లయితే ఇది చూడండి. సో ఇది ఆర్గాంజా శారీ అనమాట. దీని ప్రైస్ వచ్చేటప్పటికి చాలా ఉంది, three thousand, four thousand, two thousand ఎలా అంటే ఎలా ఉన్నాయి. అంటే లైక్ అంత ఎంఆర్పితో ఉన్న ప్రైస్, మీకు ప్రైస్తో సంబంధం లేదు, ప్రైస్ ఎంతన్నా ఉన్నాయండి. కానీ మీకు మాత్రం రెండు శారీలు పద్నాలుగు వందల రూపాయలకు మాత్రమే ఇస్తున్నారండి. పద్నాలుగు వందల రూపాయలు మాత్రమే టూ శారీస్, పిక్ ఎన్ని టూ శారీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఐటమ్ అంతా ఇదంతా ఉంది. సో ఇవే కాకుండా ఇంకా ఇంకొక ఆఫర్ ఏంటంటే ఈ శారీస్తో పాటు అందమైన ఈ విధంగా వర్క్ బ్లౌజ్ అనేది శారీస్ టూ శారీస్ కొన్న వాళ్ళకి ఈ బ్లౌజ్ అనేది మీకు కాంప్లిమెంటరీ గిఫ్ట్, అంటే ఒక బహుమతి కింద ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. చూసారా, బ్లౌజ్ కూడా వర్క్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చాలా ఉన్నాయి దీంట్లో ప్యాటర్న్స్ ఇంకా చూపిస్తాను మీకు. సో ఈ విధంగా మీకు నెట్ బ్లౌజెస్ కానివ్వండి, చూడండి ఇలాంటి బ్లౌజెస్ అన్నీ కూడా మనకు ఆర్గాంజా దానిపైన వర్క్ బ్లౌజెస్ కానివ్వండి. అలాగే మీకు దీంట్లో మీకు ఇలా చూడండి డిఫరెంట్ స్లీవ్స్ వచ్చిన బ్లౌజెస్, చికెన్ కర్రీ వచ్చినటివి. అలాగే మీకు పట్టు శారీస్ పైన కానీ కొంచెం రా సిల్క్ పైన వర్క్ శారీస్ ఉన్న వాటికి బ్లౌజెస్ యూజ్ అయ్యే విధంగా ఈ విధంగా బ్లౌజెస్ ఇలా అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు ఏంటంటే సో ఒక త్రీ ఆఫర్స్ అయితే ఉన్నాయి మొత్తం. ఫస్ట్ ఆఫర్ అయితే ఇదే అన్నట్లు ఇంకా. సో ఈ శారీస్ మన కోటాస్ అని ఫ్యాన్సీ ఐటమ్ కానివ్వండి, లైక్ టిష్యూ పట్టు కానీ ఆర్గాంజా పట్టు కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా వర్క్ శారీస్, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఫుల్ వర్క్ శారీస్ అయితే ఉన్నాయి. టూ శారీస్ ఓన్లీ పద్నాలుగు వందల రూపాయలు మాత్రమే, ఎంఆర్పితో సంబంధం లేదు మీకు, ఎంత వండుకొని మీకు ఇస్తున్న ఆఫర్ పద్నాలుగు వందల రూపాయలు అంతేనండి. సో దాంతోపాటు అందమైన బ్లౌజ్ కూడా మీకు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్క ఆఫర్ అయితే అయిపోయింది, ఈ ఆఫర్కి కడుపు నిండిపోయింది మీకు. ఇంకా చాలా అయితే ఉన్నాయి, ఇంకా చూడండి అయితే. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట, ఇక్కడ చూడండి కొంచెం ట్రెడిషనల్ వేర్ ఐటమ్ అండి. సో సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ అనమాట, సాఫ్ట్ పట్టీస్ అంటాము, పట్టు శారీస్ అంటాం కదా. సో ఈ శారీస్ వచ్చేటప్పటికి ఇవి కూడా అండి సేమ్ మనకు పద్నాలుగు వందలకి టూ శారీస్ అండి, ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అయితే ఉంటాయి. బట్ కాకపోతే ఇందులో మీకు బ్లౌజ్ ఉండదండి, ఎందుకంటే ఇవి చాలా కాస్ట్లీ శారీస్. దట్టు కూడా ఈ ఆఫర్ అనేది చాలా మంచి ఆఫర్, దాంట్లో మళ్ళీ కూడా బ్లౌజ్ అయితే ఉండదు అన్నట్లు. ఇంకా ఎందుకంటే ఈ శారీస్ మీకు ఫ్యాన్సీ ఐటమ్ కాబట్టి ఫ్యాన్సీ ఐటమ్ పైన మీకు బ్లౌజ్ అనేది యూజ్ అవుతుంది. బట్ ఇలాంటి పట్టు శారీస్కి ఈ బ్లౌజ్ అయితే ఉంటేనే బాగుంటుంది, అది కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో ఇక్కడ చూస్తే చూడండి ఇలా బుటాస్ కలెక్షను ఇలా చూడండి మొత్తం అంతా కూడా. సో వీటిలో మాకు యాక్చువల్లీ హ్యాండ్లూమ్ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా బుటా కానివ్వండి హ్యాండ్లూమ్ ఐటమ్ కూడా ఉంది. పద్నాలుగు వందలకి టూ శారీస్ అండి. సో శారీస్ అయితే అద్భుతంగా ఉన్నాయి. నేను ఇంకా అన్ని శారీస్ పైన ఆఫర్ ఉంది కాబట్టి పర్టికులర్గా నేను ఈ శారీ ఆ శారీ ఏం చూపించట్లేదు మీకు. సో కలెక్షన్ చాలా బాగుంది, రియల్లీ వర్త్ it అనమాట. దట్టు ఈ శ్రావణానికి అలాగే మనకు ఇక్కడ ఫంక్షన్స్ ఉంటాయి, వరలక్ష్మి వ్రతాలు ఉంటాయండి. సో మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కూడా best option. And more over ఏంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి చిన్న చిన్నగా మనం ఇంట్లో పెట్టుకొని బిజినెస్ చేసుకుంటుంటాము. అలాగే చిన్న షాప్ ఒక టైలర్ షాప్ రన్ చేసుకుంటుంటాం. ఏదో ఒక ఇరవై చీరలు పెట్టుకుంటే ఓ పది రూపాయలు లాభం ఉంటుంది, సంపాదించుకుందాము అని అనుకున్న వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ అవకాశం అనమాట. చూడండి మొత్తం పైతానీ స్టైల్లో ఇలా అనమాట. సో ఇట్లా బల్క్లో తీసుకెళ్ళిపోండి. అది కూడా దట్టు ఇంత ఆఫర్ పెట్టినప్పుడు మీకు మంచిగా లైక్ మీరు ఇంకా దీనిపైన యాక్చువల్లీ ఈ శారీస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ వరకు కూడా మనం పెట్టి అమ్ముకోవచ్చండి. బట్ అలాంటిది మనకు పద్నాలుగు వందలకే రెండు శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా పట్టు స్టైల్ శారీస్ అన్నట్లు, మొత్తం పైథానీ కానివ్వండి, సాఫ్ట్ పట్టు కానీ బెనారసీ పట్టు ఇలా మిక్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా చూడండి ఎంత బాగుంది, రిచ్ లుక్ చూడండి ఒకసారి. అలాగే సాఫ్ట్లో అండి. సో వెం ఇదేమంటారు, ఇది వెంకటగిరి అమ్మారు కదండి అప్పుడు, వెంకటగిరి స్టైల్ బుటాస్తో ఉన్న పట్టు అనమాట. సో ఈ శారీస్ కూడా మనకు పద్నాలుగు వందలకు రెండు శారీస్ అండి.
అన్నీ రిచ్ పళ్ళునే.
రిచ్ పళ్ళు, అన్నీ రిచ్ పళ్ళు ఉన్నాయి చూడండి. శారీ ఎంత బుటాసు, సో సిల్వర్ బుటాస్తో, అలాగే రిచ్ పళ్ళు ఇలా చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ ఐటమ్ చూడండి సాఫ్ట్లోనే బుటాస్తో వచ్చేస్తుంటుంది అన్నట్లు. ఇంకా ఇవి కూడా మనకు ఫోర్టీన్ హండ్రెడ్కి టూ అండి. సో ఈ ఆఫర్ వచ్చేటప్పటికి సో నేను వీడియో పెట్టిన నెక్స్ట్ నెక్స్ట్ మినిట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అండి. ఎవరు ముందు వస్తే వాళ్ళు చక్కగా తీసుకొని వెళ్ళొచ్చు అన్నట్లు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే సో చూస్తున్నట్లయితే ఈ రా ఈ డ్రా మొత్తం ఈ మొత్తం ఈ లైన్ అంతా ఈ లైన్ అంతా ఈ లైన్ మొత్తం అన్నీ ఉన్నాయి. ఈ స్టాక్ అయిపోతే మళ్ళీ ఆఫర్ ఒకటి ఉండదు, ఫ్రెష్ స్టాక్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక వేరే ఆఫర్ పెట్టినప్పుడు మళ్ళీ నేను ఇన్ఫార్మ్ చేస్తాను, ఓకేనండి. ప్రజెంట్ శ్రావణానికి మొత్తం షాప్లో ఉన్న అన్ని అన్ని వాటిపైన మంచి ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లక్ష్మీ శారీ కలెక్షన్ వాళ్ళు యూటిలైజ్ చేసుకోండి. సో చూడ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సూపర్ సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇది సెకండ్ ఆఫర్ అండి. సో మీకు రిచ్ పళ్ళు అలాగే పట్టు స్టైల్ శారీస్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ సెకండ్ ఆఫర్ అయిపోయింది. ఇంకొక ఆఫర్ అయితే చూపిస్తాను మీకు. సో ఇది కూడా అద్భుతమైన ఆఫరు, పట్టు శారీస్ అండి. పట్టు శారీస్లో మనము బ్రొకెట్ శారీస్ చూసాము, అలాగే టిష్యూ శారీస్ పైన ఫుల్ ఎంబ్రాయిడరీ ఇట్లా టిష్యూ వర్క్ ఉన్న చూసుంటాము. అయితే శారీ అంతా కూడా మనకు పోచంపల్లి స్టైల్ వస్తుందండి. ఇమిటేషన్ పట్టు శారీ అంతా కూడా మనకు ఈ విధంగా పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది. ఇది చూడండి, మ్యాంగో సారీ ఇది లెమన్ ఎల్లో అనమాట షేడ్ అయితే. ఇట్లా మొత్తం Pochampally style rich border and gap బార్డర్తో వచ్చేసి పళ్ళు కూడా రిచ్ బాల్ పళ్ళుతో వస్తుంది. ఈ శారీస్ యాక్చువల్గా సో మనకి మార్కెట్లో two thousand five hundred rupees three thousand rupees అయితే ఉన్నాయి. ప్రజెంట్ వీళ్ళు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇలాంటి అందమైన పట్టు శారీస్ అయితే ఉన్నాయి. సో ఇది ఒక్కటి చూపిస్తున్నాను, ఇక్కడ నాతో పాటు అంటే ఇంకా కూడా చాలా అయితే ఉన్నాయి. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ ఐటమ్ అంతా కూడా పట్టు ఐటమే. ఇక్కడ చూడండి, చూడండి మొత్తం అండి, చూస్తున్నారు కదా.
బార్డర్ వెనక
బా రిచ్ పళ్ళు, ఆపోజిట్ కాంబినేషన్ కాపర్ జరీ, అలాగే మీకు సిల్వర్ జరీతో ఉన్నవన్నట్లు. ఇంకా ఇక్కడ చూడండి కాంబినేషన్స్ చూడండి ఒకసారి. ఏవి తీసుకున్నా ఓన్లీ పదిహేడు వందల రూపాయలు మాత్రమేనండి ఈ శారీస్. సో చాలా స్టాక్ అయితే ఉంది. ఎన్ని ఉన్నాయండి పట్టు శారీస్లో మొత్తం కలెక్షన్?
చాలా ఉన్నాయి.
చాలా two hundred saris అయితే ఉన్నాయండి.
Two hundred items
సో పెట్టుబడులకి బెస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ, అలాగే డిఫరెంట్ కాంబినేషన్స్తో కూడా ఉన్నాయన్నట్లు. ఇంకా సో మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి పట్టు శారీస్.
చూడండి కలెక్షన్ మీకు జస్ట్ శాంపుల్కి అయితే చూపిస్తున్నాను. జస్ట్ ఆఫర్ మీ క్లారిటీగా అర్థం అయిందంటే తర్వాత మీరు షాప్కి వచ్చేసి హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. సో మనకి ఇమిటేషన్లోనే సో ఇవంతా సాఫ్ట్ పట్టులో కూడా మీకు చూసుకుంటే ఫ్యాబ్రిక్ కూడా అబ్జర్వ్ చేయండి, సాఫ్ట్గా అయితే వచ్చింది అన్నట్లు. ఇంకా కట్టుకోవడానికి కూడా మనకు మెత్తగా అయితే ఉంటుంది. అలాగే బార్డర్ కూడా రిచ్ వస్తుంది. అలాగే చూడండి ఇందులో గోల్డ్ చూసాం కదా, గోల్డ్ అండ్ సిల్వర్. ఇది వచ్చేసి కంప్లీట్గా కాపర్, కాపర్ పైన ఈ విధంగా సిల్వర్తో వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా కంప్లీట్గా ఇలా చూడండి మొత్తం ఎలిఫెంట్ డిజైన్స్ చక్కగా ఉంది అన్నట్లు. ఇంకా సో ఇవన్నీ కూడా పట్టు అండి. పట్టు శారీస్లో టూ హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. ఫ్యాన్సీ అయితే చాలా ఉన్నాయి అన్నట్లు. ఇంకా సో ఫ్యాన్సీ పట్టు శారీస్లో కూడా మనకు ఆఫర్ అయితే ఇంకొకసారి ఆఫర్ క్లారిటీ చెప్తాను వినండి. సో గైస్ ఈ విధంగా Kota saris, fancy saris, work saris two saris కొన్నట్లయితే పద్నాలుగు వందలు. దాంతోపాటు అందమైన బ్లౌజ్ అనేది మీకు కాంప్లిమెంటరీ కింద, ఇలాంటి వర్క్ బ్లౌజ్ అనేది కాంప్లిమెంటరీ కింద ఇవ్వడం జరుగుతుంది. First option. Second offer వచ్చేటప్పటికి సో మనకేంటంటే సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ అన్నీ కూడా ఈ ఐటమ్ చూసారా మొత్తం ఇలా ఇలాంటి సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ అన్నీ కూడా మనకు ఆర్గాంజా పట్టు, బెనారసి కానీ సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ అంతా ఇక్కత్తులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ అయితే ఉంటాయి. Second offer. Third offer వచ్చేటప్పటికి పట్టు శారీస్ పైన మనకి ఇక్కత్తులో డిజైన్స్ అలా పట్టు ఇమిటేషన్ పట్టు శారీస్. సో మూడు వేల రూపాయలు అమ్మే పట్టు శారీస్ ఓన్లీ పదిహేను వందలకి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి. సో ఈ మూడు ఆఫర్స్ అయితే శారీ సెక్షన్లో ఉన్నాయి. ఇవే కాకుండా మనకి ఈ విధంగా మనకు లెహంగాస్లో కూడా మీకు పార్టీవేర్ లెహంగాస్ ఇవన్నీ కూడా మనకు three thousand rupees అమ్మింది మనకు థౌసండ్ రూపీస్కి ఇచ్చి చేస్తున్నారు.
త్రీ thousand thousand rupees
దీంట్లో ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర ఇంకా?
చాలా ఉన్నాయి వెరైటీస్.
సో ఈ ఐటమ్ పైన ఉన్న ఐటమ్ అంతా కూడా మనకు లెహంగాసే. సో ఇది ready to wear semi stitch, ఇది semi stitch semi stitch lehengas అండి.
semi stitch వస్తుంది.
సో థౌజండ్ రూపీస్ మాత్రమే, మూడు వేల రూపాయలు అమ్మిన లెహంగాలు వెయ్యి రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో ఇది వచ్చేటప్పటికి లెహంగాలో ఒక ఆఫర్ అయితే ఉంది. సో చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి, ఆఫర్స్ కొదవే లేదు. సో ఒకసారి వచ్చి చూడండి, షాప్కి వచ్చి చూడండి. సో మంచి కలెక్షన్ దొరుకుతుంది. డైలీ వేర్ బేసెస్లో కూడా మనకు ఈ విధంగా శారీస్ అయితే ఉన్నాయన్నట్లు. ఇంకా so starting daily wear sari వచ్చేటప్పటికి మనకు ఫోర్ టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. బట్ ఈ శారీ మనకు సిఫాన్ శారీ అన్నట్లు మీరు చూస్తున్న ఈ శారీ వచ్చేటప్పటికి సో చూసారు కదా, మీకు మంచిగా చక్కటి డిజైన్తో చాలా బాగా వచ్చింది. సో మొత్తం సాటిన్ బార్డర్తో ఈ విధంగా మనకు జరీ లైన్స్ అనమాట, మొత్తం షిమ్మర్ లైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఫోర్ హండ్రెడ్ రూపీస్లో ఫ్యాన్సీ శారీ అనమాట ఇది. సో దీంట్లో మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ అవైలబిలిటీలో ఉన్న వెయిట్లెస్లో ఇలాంటి శారీస్ కూడా అయితే ఉన్నాయి. డైలీ వేర్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్లు. ఇంకా సో చూడండి, సో అమ్ముకునే వాళ్ళకండి మీరు బిల్ పైన ఇంకా కూడా ప్రైజెస్, ఇప్పుడు వీడియోలో ఏదైతే ప్రైజెస్ చెప్తున్నామో దానికన్నా ఇంకా తక్కువ ఇస్తారండి, ఇంకా తక్కువ ఇస్తారు.
తక్కువ వచ్చేసి
వావ్ సూపర్ అండి, ఇది చాలా వెయిట్లెస్ అయితే ఉంది, సాఫ్ట్గా ఉంది విత్ బాందని ప్రింట్. ఈ సారీ ఒక్కసారి ట్రై చేద్దాం మనము.
ఇది ఇది
ఓకే, క్రేప్ స్టైల్ అనిపిస్తుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. చూడ మొత్తం బాందని స్టైల్.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ఈ శారీస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ప్రజెంట్ ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు. ఈ ఆషాఢం శ్రావణానికి మీకు అందరికీ కూడా ఒక శుభవార్త అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా ఓకే గాయస్, అడ్రస్ కూడా నేను క్లారిటీగా మెన్షన్ చేశాను. వీటితో పాటు డ్రెస్సెస్, అలాగే కుర్తీ సెట్స్, నైటీస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ దొరుకుతున్నాయి. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయండి మన దగ్గర?
Dresses six hundred, four hundred dresses చూపినా
చూపిద్దామండి, ఆఫర్ ఏదైనా ఉంటే చూపిస్తాం.
ఉన్నాయి.
సో డ్రెస్సెస్లో కూడా త్రీ పీసెస్ సెట్స్లో కూడా మనకి మంచి ఆఫర్ అయితే ఉందండి. సో రేయాన్ ప్రింట్తో ఉన్న త్రీ పీసెస్ సెట్ మనకు ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. టాప్ అండి, బాటమ్, అలాగే dupatta. So L, X L, double X L ఇట్లా మూడు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీటిలో మీకు కలర్ ఆప్షన్ కూడా అవైలబిలిటీలో ఉంది, ఒకసారి చూడండి. డైలీ వేర్ బేసిస్కి చాలా యూస్ఫుల్ అండి. సో ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్, ఆఫర్ కాబట్టి మనకు నాలుగు వందల యాభై రూపాయలు వస్తుంది. రెగ్యులర్గా మీకు ఎంత ఉందో తెలుసు, ఎంత తక్కువ ఉన్నా కూడా సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఉన్నాయి త్రీ పీసెస్ సెట్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకే ఇస్తున్నారు. నెక్స్ట్ అండి, ఇది బ్రాండెడ్ ఐటమ్ అనమాట. రామ్రాజ్ కాటన్తో తయారు చేస్తున్న మొత్తం కుర్తీ సెట్. ఇది వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉందండి. బేసిక్గా ఈ రామ్రాజ్ ఫ్యాబ్రిక్ గురించి తెలిసిన వాళ్ళకైతే ఇది ఎంత పడుతుంది ఏంటి అనేది ఒక ఐడియా వస్తుంది. బట్ నాకు తెలిసినంత వరకు ఇది ఒక ఫిఫ్టీన్ వరకు అలా ఉండొచ్చు కదండి రెగ్యులర్గా.
ఉంటాయి.
సో ఇది చూడండి, త్రీ పీసెస్ సెట్ అండి, టాప్ అండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు దుప్పట్టా ఇలా వచ్చేస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ ఇచ్చారనమాట. ప్లెయిన్ ఇచ్చి ఇలా ఇచ్చారు chudi chudi pant. Up to two X sizes availability ఉన్నాయి. ప్రజెంట్ వీళ్ళు ఇస్తున్న ఆఫర్ వచ్చేటప్పటికి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఇలా బోల్డ్ అండ్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో ఇంకా స్టాక్ యాక్చువల్లీ చూడడానికి షాప్ చాలా చిన్నది అనిపిస్తుంది, బట్ స్టాక్ అయితే చాలా మెయింటైన్ చేస్తారు వీళ్ళు. పక్కన వీళ్ళు గోడను కూడా ఉంటుంది అన్నట్లు. ఇంకా ఎప్పుడు కూడా మంచి మంచి స్టాక్ తెప్పిస్తూనే ఉంటారు. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా త్రీ పీసెస్ సెట్ చూడండి, టాప్, బాటమ్ సీక్వెన్సెస్తో ఉన్న దుప్పటా అండి. ఇది ఎంత పడుతుందండి?
అది సేమ్ కాస్ట్ రామరాజు దాన్ని ఒకటే రేటే.
రామరాజ్ దాన్ని ఎయిట్ హండ్రెడ్ రూపీస్. రామరాజ్ ఐటమ్ అంతా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఎంత ఎంత గ్రాండ్ బనారసి అయినా కూడా ఒకటే rate, eight hundred eight hundred.
ఇది eight hundred rupees. So ఇప్పుడు ఇది ఐటమ్ అంతా ఎయిట్ హండ్రెడ్ మనకు. Okay, so daily wear rayon top set అయితే మనకు మూడు నాలుగు వందల యాభై రూపాయలు.
ఇట్లా గ్రాండ్గా వస్తుంది.
గ్రాండ్ ఐటమ్ అంతా ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి three pieces sets ఇస్తున్నారు.
Eight hundred
అప్ టు టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబిలిటీలో, త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్న.
three X L దాకా ఉన్నాయి దీంట్లో, త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఓ సూపర్, త్రీ ఎక్స్ఎల్ అయితే ఇంకా చాలామంది వర్క్ చేసిన ఉమెన్స్ కూడా యూటిలైజ్ చేసుకుంటారు అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ ఐటమ్ అండి, సో యూనిఫామ్ శారీస్ అనమాట. యూనిఫామ్ శారీస్ అంటే పెళ్ళిళ్ళకి కానీ శుభకార్యాలకు కానీ అందరూ ఫ్యామిలీలో ఉన్న ఆడపిల్లలు అందరూ చక్కగా ఒకే టైప్ ఆఫ్ డ్రెస్సెస్ వేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. అయితే ఇప్పుడు ఒక పది ఇరవై పీసెస్ కావాలనుకోండి, ఎవరి దగ్గర దొరకవు. సో దొరికినా మళ్ళీ కావాలంటే ముందే ఆర్డర్ చేయాలి, అవి ఇవి చెప్తూ ఉంటారు అన్నట్లు. ఇంకా అయితే మనకు ఇక్కడ ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి, టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకే మనకు ఫ్యాన్సీ పట్టు స్టైల్లో అయితే ఉంటాయన్నమాట. సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో ఇది ఒక ప్యాటర్న్ అండి, blue colour combination with Paithani స్టైల్లో మీకు వర్క్ అంతా వచ్చేసి ఉంటుంది. అలాగే సాఫ్ట్ సిల్క్లో ఇలా మన సెల్ఫ్ వీవింగ్ బుటాస్తో ఉన్న గ్రీన్ ఆపోజిట్ బార్డర్తో ఉన్న శారీస్. ఈ శారీస్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. సో మీకు చూస్తే ఇక్కడ ఈ రోస్ అన్నీ కూడా అవే అన్నట్లు. ఇంకా సో మీకు పది పీసెస్ ఇరవై పీసెస్ వరకు దొరుకుతాయండి వీటిల్లో. సో మీరు ఒకే శారీస్కు కావాలనుకున్నట్లయితే డెఫినెట్లీ అప్రోచ్ అవ్వండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఆర్ఎస్ అనంతపూర్ నియర్ బై ఉన్న వాళ్ళు అయితే అనంతపూర్కి వచ్చి పోలీస్ కాంప్లెక్స్లో ఉన్న షాప్కి వచ్చి విజిట్ అయిపోండి. ఇకపోతే అండి కట్ పీసెస్ శారీస్ అండి.
సో చూసారు కదా కట్ పీసెస్ శారీస్ ఆల్మోస్ట్ ఒక్కొక్క శారీ సిక్స్ మీటర్స్ పైన అయితే ఉంది. లెంత్ ఒక్కొక్కటి ఒక్కొక్కలా సిక్స్ టు సెవెన్ మీటర్స్ వరకు కూడా వస్తుంది. అండ్ ఈ కట్ బార్డర్ అనేది కూడా మీరు I mean మీకు లైక్ అటాచ్ చేసి జాయిన్ చేయించుకుంటే మీకు కుచ్చుల్లో వెళ్ళిపోతుందండి. మీకు ఎక్కడ ఆకుకూడగా కనపడడం కూడా ఉండదు. వన్ ఎయిటీ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా మనకు కట్ పీసెస్లో మీకు కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. సో ఈ విధంగా మీకు స్మాల్ స్మాల్ బుటాస్తో ఉన్నవి, అలాగే ఇట్లా చూడండి దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కట్ పీసెస్ వన్ ఎయిటీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఏ ఐటమ్ అంతా అండి మొత్తం ఇవన్నీ కూడా కట్ పీసెస్ అండి. సో చాలా మంది అడుగుతుంటారు కట్ పీసెస్ శారీస్ వేద గారు కట్ పీసెస్ శారీస్ అని చెప్పేసి. ఒకసారి చూడండి, మనకు వన్ ఎయిటీ నుంచి కూడా మనకు లక్ష్మీ శారీ కలెక్షన్లో స్టార్ట్ అవుతాయి అన్నట్లు. ఇంకా ఇక టాప్స్లో కూడా వంద రూపాయలకి టాప్ అండి. సో మీకు వింటూ ఉంటే ఒక్కొక్క ఆఫర్ వింటూ ఉంటే నిజంగానే షాక్ అవుతూ ఉంటుంది. సో మీకు చూసారా ఫుల్ లెంత్ గోల్డ్తో ఉన్న ఈ టాప్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. సైజెస్ అంటారండి అన్ని మిక్స్ అయితే ఉన్నాయండి. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వరకు మీకు దొరుకుతాయి. సో మీకు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఏ తీసుకున్నా కూడా మీకు ఇట్లా ఈ టైప్ ఆఫ్ డిఫరెంట్ ఫ్యాన్సీ తీసుకున్నా, అలాగే డైలీ వేర్ బేసిస్లో తీసుకున్న, రేయన్లో తీసుకున్న, ఏ తీసుకున్నా కూడా ఓన్లీ వంద రూపాయలు మాత్రమేనండి టాప్. సో చూడండి ఎంత గ్రాండ్ ఉన్నాయి అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఇంకా గ్రాండ్ గ్రాండ్ పీసెస్ కూడా దొరుకుతున్నాయండి. సో ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఈ టాప్స్ వచ్చేటప్పటికి. వావ్, సో మంచిగా మంచి ఆఫర్ ఐస్ నిజంగా వంద రూపాయలకి. ఒకసారి చూడండి ఎంత గ్రాండ్ ఉంది, హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో మీకు మ్యాక్స్ మ్యాక్సిమం ఎక్సెల్ వరకు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి, ఎల్ ఎక్సెల్ ఖచ్చితంగా దొరుకుతాయి, డబుల్ ఎక్సెల్ కొంచెం లిమిటెడ్ అయితే ఉంటుంది. ఇలా చూడండి ఇది వచ్చేసి ఎక్సెల్ సైజే బట్ కానీ పెద్ద సైజ్ వచ్చింది, చాలా పెద్దది వచ్చింది. ఇది ఇట్లా నా సైజ్ వరకు వచ్చింది అనమాట. ఇట్లా ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో టాప్స్లో కూడా చూపించేశాను, అలాగే మీకు కట్ పీసెస్ చూపించాను, శారీస్ చూపించాను, ఆఫర్స్ అన్నీ కూడా చూపించాను. అండ్ వెస్ట్రన్లో కూడా వెస్ట్రన్లో కూడా మనకి ఎంత పెట్టారండి,
Western one fifty offer.
one fifty. Wow, western wear tops అండి ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమే ఆఫర్ అయితే అండి. నూట యాభై రూపాయలకి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నానండి. నిజంగానే ఈ వీడియో బంపర్ వీడియో ఇది. సో చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి ప్రైజెస్లో నిజంగానే ఇక్కడ దొరకట్లేదు. ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఈ ప్రైజ్లో ఇస్తున్నారు. సో కాబట్టి మీరు ఏం చేయాలి, మిస్ చేయకూడదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేసేయండి. చక్కగా షాప్ చేసుకొని చాలా వరకు అమౌంట్ని అయితే సేవ్ చేసేసుకోండి. షాప్ టైమింగ్స్ ఎలా ఉంటాయండి?
మార్నింగ్ టెన్ నుంచి నైట్ ఎయిట్ దాకా.
Morning ten to night eight o'clock వరకు అవైలబిలిటీలో షాప్ అయితే ఓపెన్లో ఉంటుంది. ఈ విధంగా జెగిన్ స్టైల్లో ఉన్న జీన్స్ ఐటమ్ కూడా మనకు ఇవి వన్ ఫిఫ్టీన్ two hundred వన్ ఫిఫ్టీ ఏది తీసుకున్నా వన్ ఫిఫ్టీ చూడండి.
one fifty ఏదైనా ఏదైనా
సో స్టూడెంట్స్కి కాలేజ్ పిల్లలకి ఇది చాలా బాగుంటాయండి. సో వెస్ట్రన్ వేర్లో కూడా మనకు అన్ని వన్ ఫిఫ్టీ రూపీస్కి అండి. సో వెస్ట్రన్ వేర్ టాప్స్ అండి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
టీ షర్ట్స్ కూడా.
ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ మాత్రమేనండి. సో గైస్ ఫైనల్లీ ఇదండి, అన్ని ఏమంటారు అన్ని పదార్థాలతో కలిపి తినే ఒక మంచి మీల్స్ లాగా. అక్కడ ఒక ఆఫర్ చూసాము, అక్కడ ఒక ఆఫర్ చూసాము, ఇటు వచ్చాము, మళ్ళీ కట్ పీసెస్ చూసాము, అలాగే యూనిఫామ్ శారీస్ చూసాము, టాప్స్ చూసాం, త్రీ పీసెస్ చూసాం. అంటే అన్ని రకాల ఒక ఫుల్ మీల్స్ లాగా ఉందన్నట్లు ఇంకా ఈ వీడియో అయితే. సో మీకు అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. బెస్ట్ బడ్జెట్ శారీస్, అలాగే మీకు టాప్స్ త్రీ పీస్ సెట్స్లో ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. లిమిటెడ్ స్టాక్ మాత్రమే. ఈ స్టాక్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. అది నా- రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజుల అని వచ్చే కస్టమర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో కాబట్టి మీకు ఒకవేళ రియల్గా మంచిగా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, మీకు అవసరం అనుకున్నట్లయితే వెంటనే షాప్ చేసుకోండి, ఓకేనా? Shop timing morning ten o'clock నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారు. లొకేషన్ కానీ అడ్రస్ కానీ క్లియర్గా నేను మెన్షన్ చేశాను. ఒకసారి ముందుకెళ్ళి చూడండి అడ్రస్ కూడా. సో వచ్చి షాప్ చేసుకోండి. Thank you అండి. హోల్సేల్ వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి ఎనీ టైం welcome అండి. వీళ్ళు కంప్లీట్గా హోల్సేలర్స్. సో కొన్ని ఇయర్స్ నుంచి కూడా హోల్సేల్ వ్యాపారము. సో ఇదన్నట్లు ఇంకా ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను గైస్. నమస్తే.